ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ దుర్గా నవరాత్రులు శుభాకాంక్షలు. ఈ దుర్గా నవరాత్రుల్లో అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు జరుపుకొని దుర్గాదేవి యొక్క మహత్యాలను తెలుసుకునే కథలు అలాంటివి వింటూ ఉంటారు. సో అందులో భాగంగానే నేను ఇవాళ మీకు ఈ దుర్గాదేవి ఏ విధంగా అవతరించారు, అమ్మ కటాక్షం మన ఎవరైతే కొలుస్తారో వాళ్ళపైన ఏ విధంగా ఉంటుంది అనే ఒక కథని మీకు చెప్పాలనుకుంటున్నాను. అమ్మ ఏ విధంగా అవతరించిందో దానికి సంబంధించిన స్టోరీ పూర్తి వివరాల్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఈ దుర్గా నవరాత్రుల్లో ఎవరైతే దుర్గా పూజలు చేస్తున్నారో, అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కొలుస్తున్నారో మీ అందరికీ ఆ దుర్గాదేవి యొక్క అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఎవరైతే పూజలు చేయలేకపోతున్నారో వాళ్ళు ఈ దుర్గాదేవి యొక్క మహత్యాన్ని కథల రూపంలో కానీ కీర్తనల రూపంలో కానీ తెలుసుకొని శుభాన్ని పొందవచ్చు. అదేవిధంగా నేను ఈ స్టోరీ మీకు చెప్పడం వల్ల మీకు నాకు ఇద్దరికి ఈ దుర్గాదేవి యొక్క ఆశీస్సులు ఉండాలని భావిస్తున్నాను. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అమ్మ స్టోరీలు కథలు ఎంత చెప్పుకున్నా తక్కువే, వినాలనిపిస్తుంది. అదేవిధంగా దుర్గాదేవి యొక్క అవతారానికి సంబంధించిన మహిషాసుర మర్దినిగా ఏ విధంగా మన భూలోకానికి అమ్మవారు వచ్చారో అనేది కూడా నేను మీకు చెప్తాను. ఈ స్టోరీలో మనం ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే, పూర్వకాలంలో మనకి దైత్య వంశానికి ఆశాదీపంలా జన్మించినటువంటి మహిషాసురుడు అనే రాక్షసుడి గురించి మనం చెప్పుకోవాలి. ఈ రాక్షసులందరిలో దైత్య వంశం అనేది చాలా గొప్ప వంశం. ఆ వంశంలో ఈ మహిషాసురుడు అనే ఒక రాక్షసుడు, ఒక భయంకరమైన బలవంతుడైనటువంటి రాక్షసుడు జన్మిస్తాడు. అతనికి మరణం లేనటువంటి జీవనం సాగించాలనేది, అన్నిట్లపైన ఆధిపత్యం చలాయించాలనేటువంటిది కోరికగా ఉండేది. ఆ విషయాన్ని తన అంతరంగిక మిత్రులతోని, శ్రేయోభిలాషులతోని, అతని వద్ద పనిచేస్తున్నటువంటి మంత్రులతోని ఆలోచించి ఒక నిర్ణయాన్ని తీసుకుంటాడు. ఏంటి అంటే, బ్రహ్మదేవుడికి తపస్సు చేయడం ద్వారా అతని నుంచి ఈ వరాన్ని పొందాలి, మరణం లేనటువంటి వరాన్ని పొందాలని అనుకుంటాడు. అనుకున్నదే తడువుగా అందరూ ఒప్పుకుంటారు, అందరూ బాగుంది ఇలాగే చేయాలని చెప్తారు. సో చెప్పిన తర్వాత అతను మేరు పర్వతం అనే పర్వతం పైన ఉన్నటువంటి శిఖరం పైకి చేరుకొని అక్కడ బ్రహ్మదేవుడి కోసం ఘోరమైనటువంటి తపస్సు చేస్తాడు. కొన్ని వేల సంవత్సరాలు ఎండలకి, వానలకి, తుఫాన్లకి, దేంట్లకి చెదరకుండా ఘోరమైనటువంటి తపస్సుని ప్రారంభిస్తాడు. అతను చేస్తున్నప్పుడే కాలం అలా గడుస్తూ ఉండిపోతుంది.
సో ఆ టైంలో బ్రహ్మదేవుడు అతని యొక్క తపస్సుని మెచ్చుకొని సంతోషించి ప్రత్యక్షమవుతాడు. ఓ మహిషాసుర, ఇంకా నీ తపస్సు చాలించు, నీ తపస్సుకి నేను మెచ్చి నీకు వరమివ్వడానికి వచ్చానని అంటాడు. సో అలా వచ్చిన బ్రహ్మదేవుడికి మహిషాసురుడు, ఆ పితామహ, నువ్వు నన్ను అనుగ్రహించావా అని దండం పెడతాడు. సో ఆ వరాన్ని కోరుకోమని చెప్తాడు కదా, ఆ వరం ఏంటి అంటే నాకు మరణం లేని జీవితాన్ని ప్రసాదించు అని కోరుకుంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఏమంటాడు, మరణం లేని జీవితాన్ని ప్రసాదించడం కోరుకోవడం అనేది లోక విరుద్ధం. లోకంలో ఇలాంటి విరుద్ధమైనటువంటి పనులకి వరాన్ని ఇవ్వడం జరగదు అని చెప్తాడు. అది కాకుండా దానికి వేరే విధంగా ఏదైనా కోరిక కోరుకోమని చెప్తాడు బ్రహ్మదేవుడు. దానికి మహిషాసురుడు అప్పుడు అంటే లోకంలో మగవాళ్లే తనను చంపగలరు, బలమైన వాళ్ళే తనను చంపగలరు, ఆడవాళ్ళు అబలలు, వాళ్ళకి ఏది చేత కాదు అనే ఉద్దేశంతో ఆడవాళ్ళతో కాకుండా, అంటే ఆడవాళ్ళని వదిలేశాడు, మగవాళ్ళెవ్వరితో కూడా తనకి మరణం సంభవించకూడదనే వరాన్ని కోరుకుంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు సరే అని ఆ వరాన్ని అతనికి ప్రసాదిస్తాడు. వరాన్ని పొందినటువంటి మహిషాసురుడు ఎంతో గర్వంతో విర్రవీగుతూ అతనికి ఎదురించేవాడు ఎవ్వరూ లేడు అనే గర్వంతో దేవతలతో యుద్ధం చేస్తాడు. దేవతల్ని ఓడించి ఇంద్రుని యొక్క పదవిని చేపడతాడు. అంటే దేవతలందరికీ తనే అధిపతి అయి పరిపాలించాలని అనుకుంటాడు. అదేవిధంగా ఇంద్ర పదవిని చేపడతాడు. సో ఈ ఇంద్రుడు మిగతా దేవతలు అందరూ కలిపి ఈ త్రిమూర్తుల దగ్గరికి వెళ్తారు. వాళ్ళ యొక్క బాధని మొరని వాళ్ళకి చెప్పుకుంటారు. సో ఈ త్రిమూర్తులు అందరూ కూడా ఈ వీళ్ళు చెప్పిన దానికి ఎంతో కోపోద్రేకానికి గురైన వాళ్ళై గురవుతారు. ఆ కోపం నుంచి ఒక తేజస్సు అనేది వస్తుంది. సో ఆ తేజస్సే మనకి ఈ దుర్గాదేవిగా అవతరిస్తుంది. ఆ దుర్గాదేవి శివుని తేజస్సును ముఖముగా, విష్ణువు యొక్క తేజమును బాహువులుగా, బ్రహ్మ యొక్క తేజములను పాదములుగా కలిగి మంగళమూర్తిగా అవతరిస్తుంది. ఆమె 18 బాహువులను కలిగి ఉంటుంది. అలాగే శివునికి గల శూలమును, విష్ణువుకు గల చక్రమును, ఇంద్రుడికి గల వజ్రాయుధమును, వరుణదేవునికి గల పాశమును, బ్రహ్మదేవునికి గల అక్షరమాల కమండలమును మరియు హిమవంతునికి గల సింహమును వాహనగా ఆవిడికి ఇస్తారు అందరూ. అంటే ఈ తేజస్సు నుంచి దుర్గాదేవి అవతరిస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఈ దేవుళ్ళందరూ ఆమెకి ఇస్తారు. ఇలా సర్వదేవతల యొక్క ఆయుధములను సమకూర్చుకొని మహిషాసురునితో పోరుకి తలపడుతుంది. అబలలు, ఆడవాళ్ళు అంటే అబలలు అనే చులకన భావంతో అతను ఈ ఆడవాళ్ళు ఏం చేస్తారులే అని అనుకున్నాడు కదా. సో ఈ దుర్గాదేవి ఒక స్త్రీమూర్తిగా, ఒక మంగళమూర్తిగా మన భూమిపై ఉద్భవించి ఈ మహిషాసురుని వధించడానికి బయలుదేరుతుంది. ఆ యుద్ధంలో ఆ దేవి వాహనమైనటువంటి సింహము శత్రువులను, సైన్యాన్ని చీల్చి చెండాడుతుంది. దేవితో తలపడిన మహిషాసురుడి యొక్క సైన్యం అంతా చల్లా చెదిరే కుప్పలు కుప్పలుగా పడిపోతారు. సో చివరికి మహిషాసురుడు అయినటువంటి ఈ అసురుడు, అంటే మహిష రూపంలో ఉన్నటువంటి ఈ అసురుడు ఈ మన దుర్గాదేవితో పోరాడి చివరికి మరణిస్తాడు. అప్పటి నుంచి అమ్మవారిని మహిషాసుర మర్దిని అని పేరుతో పిలుచుకుంటారు. ఆ పర్వదినాన్నే మనం దసరాగా జరుపుకుంటాం. అమ్మవారి కథలు ఎంత విన్నా అలా వినాలని అనిపిస్తుంది. అమ్మవారి కృప మీకు ఎప్పుడూ ఉండాలని భావిస్తున్నాను. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్.